మొగలిరేకులు టీవీ సీరియల్తో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు ఆర్కే సాగర్ ఇప్పుడు వెండితెరపై ది 100 సినిమాతో సందడి చేసేందుకు సిద్ధమయ్యారు. రాఘవ్ ఓంకార్ శశిధర్ డైరెక్ట్ చేసిన ఈ సినిమా నేడు థియేటర్లలో రిలీజ్ అయింది. మరి ఈ సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. కథ: విక్రాంత్ ఆర్కే సాగర్ కొత్తగా అపాయింట్ అయిన ఐపీఎస్ ఆఫీసర్. వరుసగా జరుగుతున్న దోపిడీలు, హత్యలకు సంబంధించిన కేసును ఆయన టేకప్ చేస్తారు. అయితే ఈ నేరాలు అన్నీ ఒకే విధంగా జరుగుతుండటం ఆయన గమనిస్తాడు. కానీ ఆర్తి మిషా నారంగ్ ఈ నేరాలకు బాధితురాలిగా మారడంతో ఈ కేసును పర్సనల్గా తీసుకుంటాడు విక్రాంత్. ఈ నేరాల వెనుక ఏదో పవర్ ఫుల్ శక్తులు ఉన్నట్లు ఆయన గ్రహిస్తాడు. ఇక ఈ కేసుతో సంబంధం ఉన్న మధు, విష్ణుప్రియ రాకతో ఇవి మరింత కఠినంగా మారుతాయి. అసలు ఈ మధు ఎవరు? ఈ కేసుతో ఆమెకు ఎలాంటి సంబంధం ఉంది? ఈ కేసును పరిష్కరించడంలో విక్రాంత్కు ఎలాంటి అడ్డంకులు ఎదురవుతాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం దొరకాలంటే ఈ సినిమాను చూడాల్సిందే. Plus points: RK Sagar lead రోల్లో సాలిడ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. పోలీస్ ఆఫీసర్ పాత్రలో ఆయన పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు. ముఖ్యంగా యాక్షన్, ఇన్వెస్టిగేషన్ సీన్స్లో ఆయన మెప్పిస్తాడు. ఆయన తన పాత్రను చాలా ఈజ్తో చేశారు. మిషా నారంగ్ డీసెంట్గా కనిపించింది. తన పాత్రకు ఆమె చక్కటి న్యాయం చేసింది. విష్ణుప్రియ, ధన్య బాలకృష్ణ తమ పాత్రలతో ఆకట్టుకుంటారు. సెకండాఫ్లో వీరి పాత్రలు మెప్పిస్తాయి. తారక్ పొన్నప్ప తన పాత్ర మేర మెప్పించారు. కథలో మంచి విషయానికి ఉన్నట్లు అనిపిస్తుంది. ఇన్వెస్టిగేషన్ సీన్స్ని కూడా కొంతవరకు బాగానే హ్యాండిల్ చేశారు. సెకండాఫ్లో వచ్చే కొన్ని ట్విస్టులు కథను ముందుకు తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యాయి. మైనస్ పాయింట్స్: ఈ చిత్ర పేస్ ఈ సినిమాకు మేజర్ డ్రాబ్యాక్గా నిలిచింది. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ రెండింటిలోనూ స్క్రీన్ ప్లే చాలా స్లోగా ఉండటం, కథలో ఉండాల్సిన టెన్షన్ను త్వరగా ముగించేయడం వంటి అంశాలు మైనస్ అయ్యాయి. క్రిస్పీ నెరేషన్ ఉండి ఉంటే ఈ సినిమాకు మరికొంత హెల్ప్ అయ్యేది. కొన్ని సీన్స్ ఆర్టిఫిషియల్గా అనిపిస్తాయి. సినిమాలో వచ్చే రొమాంటిక్ సాంగ్ సినిమా ఫ్లోకు పెద్ద అడ్డంకిగా మారిందని చెప్పాలి. దీంతో దీనిని అసందర్భంగా పెట్టారని అనిపిస్తుంది. కొన్ని సీన్స్లో ఎమోషనల్ టచ్ ఉన్నా వాటిని ఎగ్జిక్యూట్ చేసిన విధానం మెప్పించదు. సినిమాలోని నటీనటుల విషయంలో మరి కాస్త జాగ్రత్త పడాల్సింది. ముఖ్యంగా నెగిటివ్ పాత్రల విషయంలో మెరుగైన యాక్టర్స్ని తీసుకోవాల్సింది. క్లైమాక్స్లో ఓ చక్కటి సందేశాన్ని ఇచ్చేందుకు ప్రయత్నించినా దాన్ని రొటీన్గానే ముగించేశారు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 3.0.